ఓ పెద్ద పులి ఏలూరు జిల్లాను వణికిస్తోంది. తెలంగాణలోని కావడిగుడ్ల ప్రాంతం నుంచి ఏపీలోకి ప్రవేశించిన పెద్ద పులి 4 రోజులుగా ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం, కొయ్యలగూడెం మండలాల్లోని ఏజెన్సీ గ్రామాల్లో తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. పందిరిమామిడిగూడెం, ఇనుమూరు, గాడిదబోరు, అంతర్వేదిగూడెం వంటి ప్రాంతాల్లో సంచరిస్తూ పశువులపై దాడి చేసిన పులి తాజాగా కన్నాపురం ఫారెస్ట్ పరిధిలోని బిలిమిల్లి గ్రామంలో 2 పశువులను చంపేసింది. దిప్పకాయలపాడు, బిలిమిల్లి మధ్య రోడ్డు పక్కన ఉన్న మొక్కజొన్న తోటలో పులి కదలికలను డ్రోన్ కెమెరాతో అటవీశాఖ అధికారులు గుర్తించారు. పులి ఆచూకీని నిరంతరం పర్యవేక్షించేందుకు 19 ట్రాప్ కెమెరాలను, డ్రోన్ కెమెరాలను వినియోగిస్తున్న అటవీ అధికారులకు పెద్ద పులి జాడ కనిపించింది. అయితే డ్రోన్ కెమెరా అలజడికి పెద్ద పులి అడవిలోకి పారిపోయింది. పులి పరుగులు తీసిన దృశ్యాలను చూస్తున్న స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.
ఏం జరిగిందో మళ్ళీ చెప్పండి.
తెల్లారగట్ల 5ంటికి వచ్చామండి. ఆనందబాబు గారిది పామాయిల తోటలో పాలు తీస్తాకు వచ్చామండి. వస్తే ఆవులు కనపడలేదండి. కనపడకపోతే ఎంత నెతికితేనేమండి, నెతికితే పులిజాడలు కనపడినాయి మాకు. పులిజాడల్లాగా ఉన్నాయని డౌట్ వచ్చి అప్పుడు బాగా ఇవన్నీ పరిశోధించి మేము ముగ్గురు మనుషులు తిరిగి నెతికితే ఆవును పట్టేసి సాటుకు లాక్కుపోయి తినేసిందండి పులి.
మీరు ఎన్నింటికి వచ్చారు పొద్దున్న?
5ంటికి వచ్చామండి. 5ంటి కాడ నుంచి తిరుగుతూనే ఉన్నాం.
ఎన్ని చనిపోయినాయండి?
ఒకటి చనిపోయిందండి, ఒకటేమో గాయాలతో ఉందండి.
కొయ్యలగూడెం మండలం దిప్పకాయలపాడు గ్రామం మాది. మాకు రాత్రి మా బావగారి పొలంలో పెద్ద పులి వచ్చిందన్నారు. పొద్దున్నే పాలేళ్ళు వచ్చి పాలు తెత్తాకు వచ్చినప్పుడు ఒక ఆవును చంపేసి ఉంది. ఆ పాలేరు చెప్పంగానే 5:30 గంటలకే పాలేరు చెప్పంగానే మేము వచ్చాం. వస్తే ఒక ఆవును చంపేసింది, ఒక ఆవును గాయపరిచింది. మేము సమాచారం ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా సమాచారం ఇచ్చాం అందరికీ. రైతులు వచ్చారు, చూశారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. ఇంకేదో ట్రాప్ కెమెరా అవి పెడతామన్నారు, వాళ్ళు తిరుగుతున్నారు. దీన్ని గమ్ముని ట్రేస్ చేసి మాకు అది ఎటు వెళ్ళిందో చెప్తేనే కానీ మాకు ఇప్పుడు ఈ వ్యవసాయ పొలంలో పాలేలు కానీ కూలీలు కానీ ఎవరు వస్తానికి అందరూ జడుతున్నారు. తొందరగా ఇది ట్రేస్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం డిపార్ట్మెంట్ వారిని.